Hi friends, welcome to Kothaga Chandamama Kathalu. ఈరోజు మనం బేతాళ కథల సిరీస్లో విఫలమైన ఆశలు అనే కథ చెప్పుకుందాం. పట్టువదలని విక్రమార్కుడు చెట్టు వద్దకు తిరిగి వెళ్ళి చెట్టు మీద నుంచి శవాన్ని దించి భుజాన వేసుకుని మౌనంగా శ్మశానం కేసి నడవసాగాడు. అప్పుడు శవంలోని బేతాళుడు, రాజా, పట్టుదల ఉన్నంత మాత్రాన ప్రయోజనం లేదు, ఫలితం సిద్ధించాలి. లేకపోతే పట్టుదల ప్రమాదకరంగా పరిణమించగలదు. వెనక నందుడనే వాడికి అదే జరిగింది. అతని కథ చెబుతాను విను అంటూ ఈ విధంగా చెప్పసాగాడు. పూర్వం పడమటి తీరాన ఒక బెస్త గ్రామం ఉండేది. ఆ గ్రామంలో ఇరవై కుటుంబాలుండేవి. గ్రామం మధ్యలో ఒక దేవి ఆలయం ఉండేది. ఆ దేవికి మొక్కుకుంటే చేపల వేట జయప్రదంగా సాగేది. తుఫాన్లు వచ్చినప్పుడు ఆ దేవికి ముడుపులు కట్టేవాళ్ళు. తుఫాను వల్ల బెస్తలకు ఎటువంటి నష్టమూ లేకుండా దేవి కాపాడేది. బెస్తలందరిలోకి అనుభవము, సమర్థత ఉన్నవాణ్ణి చూసి నాయకుడిగా ఎన్నుకోవడం ఆచారంగా ఉండేది. సాధారణంగా ఈ గ్రామంలో పుట్టిన వారు ఇక్కడే ఉండి జీవితాంతం చేపల వేటతోనే జీవిస్తూ ఉండేవారు. కానీ ఎప్పుడైనా యువకుల్లో కొందరు నావికా వృత్తిలో ప్రవేశించి వర్తక నౌకల్లో కళాసులుగా చేరి ద్వీపాంతరాలకు వెళ్ళేవారు. ఇలా నావికులుగా వెళ్ళిన వారిలో కొందరు దురదృష్టవశాత్తు నౌకలతో పాటు మునిగిపోయేవారు. మిగిలిన వారు బాగా డబ్బు సంపాదించుకుని గొప్ప గొప్ప నగరాల్లో నివాసం ఏర్పరచుకునేవారు. అందుచేత గ్రామంలోని యువకులు నావికులుగా వెళ్ళిపోవడం పెద్దలకు అంతగా ఇష్టం ఉండేది కాదు. నందుడనేవాడు బెస్తదొర రెండో కొడుకు. వాడి అన్న సుందుడు వాడికంటే బాగా పెద్దవాడు. నందుడు ఏడేళ్ల వాడైనప్పుడు తండ్రి చనిపోయాడు. రేణుకుడనేవాడు బెస్తలకు దొరగా ఎన్నికయ్యాడు. సుందుడు తన తండ్రి వద్దనే చేపల వేట నేర్చుకొని ఇంకొకరి సహాయం లేకుండా తానే తెప్ప నడుపుకుని పోవడం, వల వేయడం, వల మరమ్మతు చేయడం మొదలైన పనులు చేయగలిగి ఉండేవాడు. కానీ నందుడికి మాత్రం ఇలాంటి పనుల్లో బొత్తిగా అనుభవం లేదు. అందుచేత వాణ్ణి వాడి తల్లి రేణుకుడి దగ్గర చేపల వేట నేర్చుకోవడానికి పెట్టింది. మొదట్నుంచి కూడా నందుడు చాలా చురుకుగలవాడే కాక సాహసి కూడా. అందుచేత వాణ్ణి రేణుకుడు ఎంతో మెచ్చుకునేవాడు. ఊళ్ళో అంతా వాడి గురించి ఆశ్చర్యంగా చెప్పుకునేవారు. ఇటువంటి వాడు నావికుడైతే ఎంతైనా సంపాదించగలడు అని వారు అప్పుడప్పుడు అనేవారు. వెంటనే నందుడి తల్లి, అమ్మో, నా కొడుకు నావికుడు కావడమే నేను ఒప్పుకోను అనేది. ఆమెకు తన కొడుకు నావికుడైతే ఇల్లు వదిలిపోతాడని భయం. రేణుకుడికి సుందరి అని ఒక కూతురుండేది. అది నందుడి కంటే రెండేళ్లు చిన్నది. పేరుకు తగినట్లు ఆమె అందమైన పిల్ల కావడం వల్ల అందరూ తనని ముద్దు చేసేవారు. ఒకరోజు రేణుకుడు సుందరిని వేళాకోళానికి, పెద్దయితే నువ్వెవరిని పెళ్లి చేసుకుంటావు అని అడిగితే, అదిగో ఆ నందుణ్ణే చేసుకుంటాను, ఇంకెవ్వరినీ చేసుకోను అన్నది. ఈ మాట వినగానే నందుని మనస్సులో ఏదో తుఫాను రేగినట్టయింది. వాడికి సుందరిని చూస్తే ఎంతో ఇష్టం.
కాని ఆ పిల్ల తనను తప్ప ఇంకెవ్వరినీ చేసుకోను అనగానే వాడికి తన భవిష్యత్తు యావత్తూ ఒక్కసారిగా కళ్ళ ముందు కనబడినట్లయింది. ఇంకో ఏడెనిమిదేళ్లలో సుందరికి పెళ్ళీడు వస్తుంది. అప్పుడు తనకు దానికి పెళ్ళవుతుంది. అందుచేత ఈలోపే తను బోల్డంత ధనం సంపాదించాలి. ఈ ఊళ్ళో ఉండి చేపలు పడితే ధనం రాదు. అందుచేత తాను ఈ ఊరు వదిలి వెళ్ళిపోయి నావికుడిగా చేరాలి. కాని ఇదంతా తన వల్ల అవుతుందా? దేవి అనుగ్రహిస్తే ఎందుకవ్వదు? వాడు ఒంటరిగా దేవి గుడికి వెళ్ళాడు. మోకరిల్లాడు. అమ్మా తల్లి, నన్ను నావికుణ్ణి చేసి బాగా డబ్బు వచ్చేట్టు చేస్తే సముద్ర తీరాన రెండు కోసుల దూరం కనిపించేట్టు గుట్ట మీద నీకు పెద్ద గుడి కడతాను. తర్వాత సుందరి నేను పెళ్ళాడి మేమిద్దరం రోజూ నీకు మొక్కుకుంటాం అని ప్రార్థించాడు. తర్వాత వాడు తల్లి వద్దకు వెళ్ళి ఆమెతో, అమ్మా, నేను ఈ పల్లె వదిలి వెళ్ళిపోయి నావికుణ్ణి అవుతాను, నన్ను ఆశీర్వదించు అన్నాడు. తల్లి ఈ మాట విని నిర్ఘాంతపోయింది. వెళ్ళవద్దని కొడుకును బతిమాలుకుంది. నాయనా, నాకు మీరిద్దరూ చెరొక కన్ను లాంటివారు. నువ్వు వెళ్తే నేను సగం గుడ్డిదాన్ని అవుతాను. ఇంత చిన్న వయసులో నువ్వు నావికుడివి కావడమేంటి? నువ్వేమైపోయావో అని రోజూ దిగులు పడుతూ నేను బతకలేను. ఒకవేళ నువ్వు డబ్బు సంపాదించి సుఖంగా ఉన్నా తిరిగి రావు, నాకు తెలుసు అని తల్లి అన్నది. నందుడు తిరిగి వస్తానని తల్లి మీద ఒట్టేశాడు. తాను దేవతకు మొక్కిన మొక్కు విషయం కూడా వాడు ఆమెకు చెప్పేశాడు. నావికుడు కావాలన్న ఉద్దేశం వాడు మార్చుకునేలా కనిపించలేదు. విధి లేక తల్లి సరే అంది. వాడు వెంటనే బయలుదేరి వెళ్ళిపోయాడు. దేవి వాడి కోరికను ఈడేర్చిందనే చెప్పాలి. ఎందుకంటే పసివాడైనప్పటికీ వాడికి వర్తక నౌకల్లో ఉద్యోగం దొరికింది. వాడికి సహజంగా ఉన్న చురుకుదనం నౌకలు నడపడంలో బాగా ఉపయోగపడింది. ఎన్నోసార్లు వాడు వర్తకులను ఆపదలో కాపాడాడు. ఆరితేరిన నావికులు కూడా బెదిరే తుఫానుల్లో వాడు యుక్తిగా ఓడలను నడిపి చాలా సమర్థుడనిపించుకున్నాడు. అనేక మంది వర్తకులు వాడికి బహుమానాలు ఇచ్చారు, తమ లాభాల్లో వాటాలిచ్చారు. వాడు చాలా ధనం సంపాదించుకున్నాడు. ఎనిమిదేళ్ల పాటు నావికుడిగా జీవించి నందుడు తాను సంపాదించిన ధనంతో స్వగ్రామానికి చేరుకున్నాడు. కాని అప్పటికి రెండు సంవత్సరాల క్రితమే సుందరి సుందుడికి భార్య అయిపోయింది. నందుడి ఆశలన్నీ అడుగంటిపోయాయి. ఆ సుందరి కోసమే వాడు అన్ని శ్రమలు పడి అంత డబ్బు సంపాదించుకుని వచ్చాడు. ఇప్పుడు వాడికి భవిష్యత్తు శూన్యంగా అనిపించింది. సుందరిని కాక మరొకరిని చేసుకోవడం వాడికి ఎంతమాత్రం ఇష్టం లేదు. ఎందుకంటే ఎనిమిదేళ్లుగా వాడు సుందరే తన భార్య అని మనస్ఫూర్తిగా నమ్మాడు. అయితే సుందరి నందుణ్ణి ఏనాడో మర్చిపోయింది. ఆ రోజు నందుణ్ణి తప్ప ఇంకొకరిని పెళ్లాడనని తాను అన్న మాట కూడా ఆమెకు జ్ఞాపకం లేదు. నందుడు నావికుడు కావడానికి వెళ్ళిపోయిన నాలుగేళ్లకు సుందరి తండ్రి చనిపోయాడు. సుందరిని ఆమె తల్లిని పోషించే మగదిక్కెవరూ లేరు. అందుచేత వారు తిండికి కూడా చాలా ఇబ్బంది పడ్డారు. ఈ లోపల సుందుడు చేపల వేటలో చాలా ప్రవీణుడయ్యాడు. ఆ గ్రామంలో సుందరిని పెళ్లాడడానికి అతని కంటే అర్హుడెవరూ లేరు. అతను తనను తన తల్లిని ఆదుకుని సహాయపడినందుకు సుందరి అతన్ని ఇష్టంగానే పెళ్లాడింది.
ఈ సంగతులన్నీ తెలుసుకున్నాక నందుడు ఎవరినీ తప్పుపట్టలేకపోయాడు. కానీ అతని మనసులో సుందరి మీద ఆశ మాత్రం చావలేదు. సుందరిని ఎలాగైనా తనతో వచ్చే వచ్చేయడానికి ఒప్పించి ఆమెను ఏ దూరదేశమైనా తీసుకుపోయి అక్కడ పెళ్ళాడి సుఖంగా ఉందామని అతనికి దుర్బుద్ధి పుట్టింది. ఈ ఆలోచనను అతను రహస్యంగా సుందరికి చెప్పాడు. సుందరి ఈ సంగతంతా తన అత్తగారితో చెప్పేసింది. నందుడి తల్లికి తన కొడుకు స్థితి చూసి చాలా బాధ కలిగింది. ఆమె అతన్ని ఒంటరిగా అవతలికి తీసుకుపోయి, మనకి కళంకం తెచ్చే ఈ బుద్ధులు నువ్వు ఎక్కడ నేర్చుకున్నావు నాయనా? నావికుడిగా దేశ దేశాలు తిరిగి ఇంతవాడైపోయావా? నీకు వదిన ఒకటి, తల్లి అయిన నేను ఒకటే. నీ సుఖం కోసం నీ అన్న కాపురం పాడు చేస్తావా? ఇలా తిరిగి వచ్చే కన్నా నువ్వు రాకుండా ఉంటేనే ఎంతో బాగుండేది. ప్రయోజకుడివై ఇంత డబ్బు సంపాదించుకున్నావు, ఎక్కడైనా బతకగలవు. ఈ ఊళ్ళో ఉండి నువ్వు బాధపడుతుంటే నేను చూడలేను, ఇంకెక్కడికైనా వెళ్ళిపో అంది. సరేనమ్మా, వెళ్ళిపోతాను అన్నాడు నందుడు తల వంచుకొని. మర్నాడు తెల్లవారుజామున సుందుడు ఒక తెప్ప మీద చేపల వేటకు బయలుదేరేటప్పుడు నందుడు, అన్నా, నేను చేపల వేటకు పోయి చాలా కాలమైంది. ఇవాళ నేను కూడా ఒక తెప్ప తీసుకుని వేటకు వస్తాను అన్నాడు. ఇద్దరన్నదమ్ములు చెరొక తెప్ప తీసుకుని సముద్రం మీదకు బయలుదేరారు. సూర్యాస్తమయానికి కొంచెం ముందుగా బెస్తలు తిరిగి వచ్చే వేళకు సుందరి, ఆమె అత్తగారు భోజనంతో సహా సముద్ర తీరానికి వచ్చారు. కాని నందుడు మాత్రం తిరిగి రాలేదు. అతని కోసం సుందుడు మరికొందరు తిరిగి సముద్రం మీద వెతుక్కుంటూ వెళ్లారు. వారికి నందుడు వదిలిపోయిన తెప్ప మాత్రమే దొరికింది. నందుడి జాడలేదు. అతను సముద్రంలో పడి ఆత్మహత్య చేసుకున్నాడు. బేతాళుడు ఈ కథ చెప్పి, రాజా, నాకు సందేహం కలుగుతుంది. నందుడి ఆశలు విఫలం కావడానికి కారకులెవరు? తనను నమ్మి వరం అడిగితే నందుడి కోరిక సిద్ధింపజేయని దేవత, నందుడిలో లేనిపోని ఆశ రేకెత్తించి అతని కోసం వేచి ఉండక అతని అన్నను పెళ్లాడిన సుందర, అతని ఆశలకు ఆటంకంగా నిలబడిన నందుడి తల్లె? సమాధానం తెలిసి కూడా చెప్పకపోతే నీ తల పగిలిపోతుంది అన్నాడు. ఇందులో దేవత తప్పేమీ లేదు. సుందరిని పెళ్లాడడమే నందుడికి కావలసినట్టయితే ఆమెను తన భార్యగా చేయమని అతను దేవతను ప్రార్థించి ఉండవలసింది. కాని నందుడు ఆ పని చెయ్యలేదు. తాను నావికుడై డబ్బు గడించి తిరిగి వచ్చేటట్టు దేవి వరమిస్తే సుందరిని పెళ్లాడడం తన చేతిలోనే ఉన్నదని అహంకరించాడు. సుందరి తప్పు కూడా ఏమీ లేదు. ఆమె నందుణ్ణి చేసుకుంటానని అన్నప్పుడు ఆమె లోకజ్ఞానం ఎరగని పసిపిల్ల. దానికి ఆమె ఎంతమాత్రం బాధ్యురాలు కాదు. అతని తల్లిది కూడా తప్పు కాదు. ఆమె మొదట్నుంచి నందుడికి హితమే చెప్పింది. నావికుడు కావద్దని ఆమె చెప్పిన మాట విన్నట్టయితే సుందరిని అతను పెళ్లాడి ఉండేవాడేమో. తల్లి మాట వినకుండా వెళ్ళిపోయాడు. వెళ్ళిన వాడు బతికున్నాడో లేదో, ఉంటే తిరిగి వస్తాడో లేడో, వస్తే సుందరిని పెళ్లాడతాడో లేదో తల్లికి తెలియదు. ఆమె తన కొడుకులిద్దరి సుఖాన్ని కోరుకుంది. చిన్న కొడుకు సుఖం కోసం పెద్ద కొడుకు సుఖము, దాంతోపాటు గౌరవము పోగొట్టుకోవడం ఆవిడకిష్టం లేదు. నందుడి దురాశే అతని చావుకు కారణం అన్నాడు విక్రమార్కుడు.
ఈ విధంగా రాజుకు మౌనభంగం కాగానే బేతాళుడు శవంతో సహా మాయమై మళ్ళీ చెట్టెక్కాడు. ఈ కథ మీకు నచ్చినట్లయితే దీన్ని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Thank you friends.